పౌలుకి క్రీస్తు తెలుసు, క్రీస్తు సువార్త విలువ కూడా తెలుసు. క్రీస్తు యొక్క ఎరుకలో బ్రతికిన వ్యక్తి కాబట్టి పౌలు క్రీస్తుని ఇలాంటి పరిస్థితుల్లో కూడా ప్రకటించకుండా ఆగలేకపోయాడు. అంతేకాదు, దాని విలువను కూడా తగ్గించలేదు. నేటి బోధకులు సువార్త యొక్క విలువను తగ్గిస్తూ అనేకమైన పరాయి సంగతులతో సువార్తను కల్తీ చేస్తున్నటువంటి నేటి ఈ దినాలలో సువార్త సారం వెదజల్లాలంటే సువార్తను అర్థం చేసుకోవాలి. క్రీస్తే సువార్త, సువార్తే క్రీస్తు. కలపకుండా చెరపకుండా ఈ సువార్తను ఇతరులకు అందించటమే సువార్త యొక్క లక్ష్యంగా మనం చూసుకోవాలి. కాబట్టి సువార్తకు ఆకర్షణ మనుషులు కాదు, క్రీస్తు. సువార్తకు ఆకర్షణ సెలబ్రిటీస్ కాదు, క్రీస్తు. అర్థం చేసుకోండి. సువార్త సత్యం ముందుకు వెళ్ళాలంటే అక్కడ పనిచేయాల్సింది క్రీస్తు. ఆ క్రీస్తు లేకుండా మనం ఎంత చేసినా దండగే అవుతుంది. సువార్త సారాన్ని అర్థం చేసుకుని అనుభవించండి. సువార్త కోసం ఎంతోమంది ప్రాణాలు కూడా వదిలేశారు. సువార్త నిజంగా మ- మనందరికీ కూడా శుభవార్తే. సువార్త వలన ఏ సంస్కృతి దెబ్బతినలేదు. సంస్కృతులే సంస్కరించబడ్డాయి సువార్త ద్వారా. సువార్త మనిషిని మనిషిగా మార్చింది. సువార్త రక్తపాతానికి దారితీసేది కాదు. సువార్త క్రీస్తు రక్తం ద్వారా సర్వశాంతిని, విశ్వశాంతిని అది నెలకొల్పింది. క్రీస్తు రక్తం ద్వారానే అసత్యంలో ఉన్నటువంటి మనకి సత్యం సత్యం తెలిసింది. సువార్త వలన అసత్యంలో ఉన్నవారు సత్యంలోకి వచ్చారు. అవినీతి పరులు నీతిమంతులుగా మారారు. దొంగలు దొరలుగా మారారు. పతితులు పునీతులుగా మారారు. ఇట్లా సువార్త అనేక కోణాలలో మనల్ని ప్రభావితం చేసింది. పాపిని క్షమించింది, అపరాధికి మనశ్శాంతినిచ్చింది, మరణం తర్వాత కూడా మరణం లేని మంచి బ్రతుకును ప్రసాదించింది సువార్త. సువార్త సువార్త అందరి శ్రేయస్సును కోరింది, సమాజాన్ని బాగు చేసింది, దేశాన్ని యొక్క ప్రగతికి పునాదులు వేసింది. అందుకే మనం స్వచ్ఛమైన సువార్తను ప్రకటించడానికి పౌలులాగా కంకణం కట్టుకుని ముందుకు కొనసాగాలి.